om shanti. మే 13వ తారీఖు 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరిక్కడకు మనుష్యుల నుండి దేవతలుగా తయారయ్యే ట్యూషన్ తీసుకునేందుకు వచ్చారు. గవ్వల నుంచి వజ్రాలుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఈ చదువులో ఏ ఖర్చు ఉండదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే ఇక్కడ మీ తండ్రియే మీకు టీచర్. తండ్రి పిల్లల నుండి ఫీజు ఎలా తీసుకుంటారు? తండ్రికి పిల్లలుగా అయ్యారు. ఒడిలోనికి వస్తూనే వారసత్వానికి అధికారులుగా అయ్యారు. పిల్లలైన మీరు పైసా ఖర్చు లేకుండా గవ్వల నుండి వజ్ర సమానమైన దేవతలుగా అవుతారు. భక్తి మార్గంలో తీర్థయాత్రలు చేస్తారు, దాన పుణ్యాలు చేస్తారు. కావున అందులో ఖర్చే ఖర్చు ఉంటుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలకు రాజ్యం ఇస్తారు. మొత్తం వారసత్వం అంతా ఉచితంగా ఇచ్చేస్తారు. పావనంగా అవ్వండి, వారసత్వాన్ని తీసుకోండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్వయాన్ని పేదల నుండి ధనవంతులుగా చేసుకునేందుకు తండ్రి నుండి అవినాశి జ్ఞానరత్నాలను తీసుకోవాలి. ఒక్కొక్క జ్ఞానరత్నం లక్షల కోట్ల రూపాయల విలువైనది. దీని విలువను తెలుసుకొని ఈ చదువును చదువుకోవాలి. ఈ చదువే సంపాదనకు మూలం. దీని ద్వారానే ఉన్నతమైన పదవిని పొందాలి. రెండవ పాయింట్, రామ సంప్రదాయంలోకి వచ్చేందుకు సంపూర్ణ పవిత్రులైన ఒక్క తండ్రి సాంగత్యమే చేయాలి. చెడు సాంగత్యం నుండి సదా దూరంగా ఉండాలి. అందరి నుండి బుద్ధి యోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో జోడించాలి.
వరదానము: శక్తిశాలి స్మృతి ద్వారా సెకండులో పదమాల సంపాదనను జమ చేసుకునే పదమా పదం భాగ్యశాలి భవ. వివరణ: మీ స్మృతి ఎంత శక్తిశాలిగా ఉంటే ఒక్క సెకండు ద్వారా పదమాల సంపాదన జమ అవ్వాలి. ప్రతి అడుగులో పదమాలున్నప్పుడు ఎన్ని పదమాలు జమ అవుతాయి? అందుకే పదమా పదం భాగ్యశాలురని అంటారు. ఎవరికైనా మంచి సంపాదన జరుగుతూ ఉంటే వారి ముఖంలో నషాయే వేరుగా ఉంటుంది. కనుక మీ ముఖం నుండి పదమాలు సంపాదించుకునే నష కనిపించాలి. ఇటువంటి ఆత్మిక నష, ఆత్మిక సంతోషం ఉండాలి. అది చూసిన వారు కూడా వీరు అతీతమైన వారు అని అనుభవం చేయాలి. ఎంత శక్తిశాలి స్మృతి చేస్తే అంత పదమాల సంపాదన జమ అవుతుంది. స్లోగన్: డ్రామాలో అంతా మంచే జరుగుతుందనే స్మృతి ద్వారా చింతలేని చక్రవర్తులుగా అవ్వండి. ఏది జరిగినా మంచే జరుగుతుంది అనుకుంటే నిశ్చింతంగా ఉంటాం. అచ్చా, ఓం శాంతి.